Welcome to DRUSHYAM NEWS. Darpalli మండల కేంద్రంలో గల శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహం వద్ద ఉగాది రోజున భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా బంజారాల మండల అధ్యక్షులు లాల్ సింగ్ మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని సేవాలాల్ శ్రీ సంత్ సేవాలాల్ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ప్రతి ఒక్కరూ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ బాటలో నడవాలని, ఈ విధంగా చెడు అలవాట్లకు అలవాటు కాకుండా మంచి బాటలో నడవాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. సేవాలాల్ మాలాధారణ స్వాములకు పండ్లు, ఫలాలు పంపిణీ చేశామన్నారు. కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ మంగ్యా నాయక్, బంజారా మండల అధ్యక్షుడు లాల్ సింగ్, ప్రధాన కార్యదర్శి దత్తు నాయక్, నౌసీ నాయక్, రాయల్, గోపి, మోతీలాల్, వసంత్, రావుజీ, బాలు, కిషన్, శ్రీరామ్, శంకర్ నాయక్, సాయిరామ్, ప్రసాద్, లింబ్యా నాయక్, గోపి చంద్, రమేష్, పీర్యా, దేవి, బంజారా సోదరులు తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
जय शक्ति, जय शक्ति, जय भगवती जगलमुखी जगदंबा माता। चिना पटणेरी माता, पोरागडेरी माता, तारे नामेती नाळे श्रेणी कुणचळाचो भक्ता लोक आशा पूर कर माता। कमाई बरकत चिते काम फतेह कर, आयो विघ्न दूर कर, भूल चूक माफ कर, दुष्टा दूरदारी दूर कर, कपटी चला करे हमारे लालागी और नाश कर, रेणु सुतेरे सपने में बैठे रे हरदम मार्गड़ी फोरेस माता।
దర్పల్లి మండల్, నిజామాబాద్ డిస్టిక్లో దర్పల్లి మండలంలోని అన్ని తండాల పూజారులు, పెద్ద మనుషులు, నాయక కార్యబారులు అందరూ దర్పల్లి మండలంలో రామరావు మహారాజ్ విగ్రహం దగ్గరకు వచ్చి భోగ్ భండార్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా పూజారులకు అందరికీ పాదాభివందనాలు మరియు తండ పెద్ద మనుషులకు అందరికీ కోటి కోటి వందనాలు. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జగదంబ సేవాలాల్ మహారాజ్ ప్రతి తండలో కానీ ప్రతి పూజారులు కానీ అందరికీ మంచి మంచి చేసి అందరికీ ఆరోగ్యంగా ఉంచాలని ఆ భగవంతుడికి మేము ప్రార్థిస్తూ సేవాలాల్ మహారాజ్కి
జై.
ఉగాది
ఉగాది.
ఇవాళ ఉగాది రోజున మా మండల్ పూజారులు సాములు, మా సేవాలాల్ మహారాజ్ భక్తులు వచ్చి మా గురు మహారాజ్ రామరావు మహారాజ్కు నైవేద్యం పెట్టుతూ మా మండల్ నుంచి అంత సాములు వచ్చి ఘనంగా ఈ కార్యక్రమానికి జరిపినందుకు, వచ్చినందుకు మా ధన్యవాదాలు.
జై సేవాలాల్, జై రామరావు బాపు. ఈ రోజు ఉగాది పండుగ సందర్భంగా మన ధర్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లాలో బంజారా ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ భక్తులు ఈ రామారావు మహారాజ్ విగ్రహం దగ్గర వచ్చి భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ భోగ్ బండార్ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ సేవాలాల్ మహారాజ్ బాటలో మా బంజారా సోదరులు ఎక్కడున్నా మా సేవాలాల్ మహారాజ్ యొక్క బాటలో నడుస్తూ వారి యొక్క పద్ధతిని పాటిస్తూ ఈ బంజారాలను
Incoming call from Mahi identified by Truecaller.
తెచ్చిండో ఈ భక్తులు కూడా వారి బాటలో నడుపుతూ ఈ రోజు ఈ ఉగాది సందర్భంగా ధర్పల్లి మండలంలో భోగ్ బండారు జరుపుకోవడం జరిగింది. వారికి మా భక్తుల, మా ధర్పల్లి మండల బంజారా సోదరుల తరపున మా భక్తులందరికీ, సేవాలాల్ మహారాజ్ భక్తులందరికీ పాదాభి నమస్కారం చేస్తూ జై సేవాలాల్.
जैसे आज उगादी కొత్త దాడేరో सर्टिफिकेट काणे से गोळा वेगे आणि घणो धन्य छे। ते सामुल कपडा भांदरे जो रामराव महाराज सेवालाल भांदरे जको आपण तमार जाने सारू कोनी भांदरे। तमार विनती करेन करो छू, तमार जानेन, तमार घरेन, तमार टांडेन, आपण मंडलेन, आपण जिल्लान, आपण भाषान, आपण सेवालाल जगदंबा याडी आशीर्वादेर गुडा तम कतराई को सपोर्ट करतानी सेन बता रेजो, तम उचित आचो चालनो, तो उचित आचो चालनो केतानी हम भी आज उगादी दाड़ो हम मंडलेम लोग भळतानी आपण सामुलुन आपण गौरविंचेरो, आपण सेंटिमेंटेन, आपण दयान, आपण बाजतेन, आपण गोर समाजेन सवा लार भुला जाए। ये हनु कपड़ा भांदते रहिए, आपण कार्यक्रम करते रहिए तो लार आपण पीढ़ी देखती रहिए, लारे समाजेन आपण आचो वाट होता जाए केतानी ई कार्यक्रम आज केल दे हम काल कीदे, तम भी दळ भांदे से गोळा वेगे, तमेन से भी धन्य धन्य करो जो सेवालाल जगदंबा तमार ऊपर पूरा आशीर्वाद रही है। तम हनु चालनो केतानी हमार कोरिका। जय सेवालाल, जय सेवालाल।